డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
అందరికీ నమస్కారం. లక్ష్మీవారి దువ్వాడండి. కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, మినిస్టర్లు తస్మత్ జాగ్రత్త అండి. మీకన్నా మీ డ్రైవర్లకి, మీ పిఏలకి ఎక్కువ జనాల్లో వెయిట్ ఉంది, బాగా బాగా సంపాదిస్తున్నారు. వాళ్ళు తలుసుకుంటే మీ చుట్టుపట్ల ఎవరు ఉండాలని వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు. మరి జనాలు ఇంత ఓట్లేసి గెలిపించి ఇచ్చేస్తే క్వాలిటీ పీపుల్ని, జనాలు అట్రాక్ట్ చేసే పీపుల్ని, జనాలకి మెసేజ్ ఇచ్చే పీపుల్ కనుక లేకపోతే పార్టీలు కనుమరుగైపోతే అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అధిష్టానంలో ఉన్న నాయకులు ఎంత పర్సీవ్ చేయలేరు ప్రతి అంగుళం అంగుళం. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మినిస్టర్ కూడా తన కోటరీలో తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఏం జరుగుతుంది అని ఆలోచన కనుక మీకు లేకపోతే ఇంచక్క అందరం కలిసి ఇంట్లో కూర్చుంటాం, పార్టీలు కనుమరుగైపోతాయి. అది కాకుండా ఇలా లుచ్చోకూర అందరినీ పక్కన పెట్టుకొని లుచ్చోకూర వ్యాపారాలు చేస్తూ మీ డ్రైవర్లు, మీ పిఏలు, మీ వెనక మీ హెల్పర్స్ మిమ్మల్ని శాసిస్తున్నారు. మీరేం ఎవరు మంచోడని ఎవరు అనుకోవాలనేది వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు. మీ సొంత బుర్రలు వాడట్లేదు. తప్పుగా మాట్లాడితే క్షమించండి.